మీరు బంగారం కొంటున్నారా? అది కూడా హాల్ మార్క్ నగలని భరోసాగా ఉంటున్నారా? అయితే అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఫేక్ హాల్ మార్క్ నగలు మార్కెట్ను ముంచెత్తుతున్నాయి. Guntur లో నకిలీ హాల్ మార్క్ నగలు అమ్ముతున్న దుకాణాలు అధికారులు సీజ్ చేశారు.
మన దేశంలో ఎలాంటి శుభకార్యమైనా బంగారం లేకుండా జరగదు. అందుకే మన మహిళలు శుభకార్యాల సమయంలో బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇలాంటి బంగారంలో మోసం జరగకుండా కేంద్రం హాల్ మార్క్ను అమలు చేస్తోంది. అయితే కొందరు దుకాణదారులు దాన్ని ఫేక్గా క్రియేట్ చేస్తున్నారు. లేజర్ మిషన్తో ఫేక్ హాల్ మార్క్ వేసిన నగలు విక్రయిస్తూ వినియోగదారుణ్ణి నిండా ముంచేస్తున్నారు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం ప్రతి జ్యువెలరీ షాప్లో హాల్ మార్క్ ఉన్న బంగారు ఆభరణాలే అమ్మాల్సి ఉంటుంది. హాల్ మార్క్ ఆభరణానికి ఒక HUID number వస్తుంది. ఈ నెంబర్ ద్వారా నగ ఎన్ని క్యారెట్లదో అర్థమైపోతుంది. అయితే Guntur లో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అధికారుల తనిఖీలలో మైండ్ బ్లాక్ అయ్యే నిజాలు వెలుగుచూశాయి. క్వాలిటీకి గుర్తుగా భావించే హాల్ మార్క్ను కూడా నకిలీ చేసేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. లాలాపేటలోని కరీముల్లా జ్యువెలర్స్లో లేజర్ మిషన్తో బంగారు ఆభరణాలపై నకిలీ హాల్మార్క్ వేసి అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో 1246 గ్రాముల నకిలీ హాల్మార్క్ ఉన్న బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు అధికారులు.
మిస్యూజ్ ఆఫ్ హాల్మార్క్ అనేది జరుగుతుంది జ్యువెలరీ షాప్లో అనేది తెలిసింది ఫస్ట్. దాన్ని వెరిఫై చేస్తూ మేము వచ్చాము. సో ఇక్కడ 1.286 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ మాకు దొరికింది. ఇక్కడ 1 కేజీ 286 గ్రాములు. సో దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ మేము ఫర్దర్గా వెరిఫై చేస్తే ఇక్కడ మార్కింగ్ అనేది డూప్లికేట్ మార్కింగ్ ఉన్నాయి. 22 క్యారెట్, 916, కొందరు నేమ్ ఇనిషియల్స్ అట్లా కొట్టడం అని హాల్మార్క్ గోల్డ్ పైన అట్లా పెట్టకూడదు. ఎగ్జాక్ట్ HUID hall మార్కింగే చేసుకోవాలి. వాళ్ళకి HUID అనేది వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మిస్టేక్ అయింది సార్, ఇప్పుడు చేయట్లేదు, నెక్స్ట్ టైం చేస్తాము అన్నారు. తర్వాత డౌట్ మనం వెరిఫై చేస్తే పక్కనే వాళ్ళ దగ్గర so they are having small room, అక్కడ అందులో లేజర్ మార్కింగ్ మిషన్ అనేది కూడా ఉంది.
హాల్మార్క్ పేరుతో మోసాలపై Guntur లో మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాము కొన్న బంగారం నిజంగా 22 క్యారెట్లదా లేక తక్కువ క్వాలిటీ ఉందా అన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటున్నారు.
మీరెవరు కూడా వాళ్ళని క్యాచ్ చేసుకొని వారికి నకిలీ బంగారం అమ్మి, అంటే వాళ్ళకి మంచి బంగారం ఏది, మంచి బంగారం కాదేది, లేదా 22 క్యారెట్లు ఏది, 24 ఏది, కేడీం ఏది, ఇట్లా తెలియట్లేదు. మేమేంది ఒక షాప్కి వెళ్తాము, ఇది కేడీ బంగారం అంటున్నారు, ఓకే మంచిది కదా అని కొనుక్కుంటున్నాం. కొన్ని రోజుల తర్వాత అది మార్చడానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఇది మంచిది కాదమ్మా, ఇది దీనిలో ఇది కల్తీ ఉంది, అది కల్తీ ఉంది, హాల్ మార్కే మంచిది కాదు, అసలు ఈ హాల్ మార్కే కరెక్ట్ కాదు, ఇదంతా నకిలీ అని చెప్తున్నారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
మహిళలు కనుక్కోలేనటువంటి చాలా మ్యాక్రో మోసాలు ఈ మధ్య కాలంలో కనబడుతున్నాయి. ప్రతి ఏ షాపులో చూసినా సరే వాళ్ళు చేసే మోసం రేపు 10 సంవత్సరాల తర్వాత దాని గురించి తెలుసుకున్నట్టయితే మనం ఇంత మోసపోయామా అని అమాయకంగా వెరిమొహం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి సాగించాలి. అదేవిధంగా మహిళలు కూడా ప్రతి అంశంలోనూ కూడా చాలా జాగ్రత్తగా కూలంకషంగా బేరీజు వేసుకుని మాత్రమే కొనుక్కోవాలి.
బంగారు ఆభరణాలంటే ఉన్న క్రేజ్ను క్యాష్ చేసుకునేందుకు కొందరు వ్యాపారులు అడ్డదారి తొక్కడంపై మహిళలు మండిపడుతున్నారు. ఏకంగా హాల్మార్కును కూడా నకిలీ చేయడంతో బంగారం కొనాలంటే జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.